Hi, welcome back to our channel. MANAKODANGAL channel కి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు కంటెంట్ ఏంటంటే, నిన్న మొన్న మొత్తం మెయిల్స్ వస్తుంటే నైట్ నైట్ మొత్తం అంతా యూట్యూబ్ లో అంతా పరిశాన్ పరిశాన్ అయిపోయింది. మొత్తం అంతా పరిశాన్ అయిపోయి అంటే షాకింగ్ గురైపోయింది. అది ఎట్లా అంటారు అంటే, యూట్యూబ్ అనేది మొత్తం తేల్చి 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 అంటే తేల్చి చెప్పేసింది. ఏమని చెప్పింది అంటారంటే, మొత్తం Original Content పెట్టాలి. ఈ దేనివల్ల ఎవరికి బెనిఫిట్ అంటే, క్రియేటర్లు మొత్తం అంతా క్రియేటివిటీగా ఆలోచించి క్రియేటర్లకు మొత్తం అంతా పెద్ద పెద్ద పండుగ అన్నట్లు గుడ్ న్యూస్. అంటే ఈ అథెంటిక్ Original Content అంటే ఇది మీరు ఓన్గా వాయిస్ ఇచ్చి ఓన్గా ఫేస్ చూపించి కంటెంట్ చేసే వాళ్ళకి ఇది పెద్ద ఇది అని చెప్పి చెప్పుకోవచ్చు. కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ మధ్యలో ఈ మొత్తం అంతే అనేది ఏది ఉండదు, ఇది లూజ్గా అనేది ఏమి ఉండదు. దీంట్లో ఈ మెయిల్ రాగానే అప్పటికప్పుడు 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 మొత్తం అప్డేట్ అయిపోయి వీడియో చేసి మొత్తం అంతా పెట్టేస్తుంటారు టెక్ వాళ్ళు చాలా ఇది వాళ్ళు. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఎంత ఒక్క యూట్యూబ్ నుంచి ఒక్క ఇన్ఫర్మేషన్ బయటికి వచ్చిందంటే కొత్త అప్డేట్ కథం అంతే, ఇక మొత్తం అంతా హుషారైపోతారు టెక్ వాళ్ళు అందరూ అంతా దీని మీద వీడియో చేసేయాలని చెప్పి అట్లుంటది. ఇది తీసుకురావడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్, చాలా అసలు మొత్తం నైట్కు నైటే మెయిల్ వచ్చేస్తే అసలు పొద్దున చూసేటోళ్ళకు నైట్ మెయిల్ వచ్చిందంటే ఒక గంటకే వీడియో రెడీ చేస్తారు. నైట్ మొత్తం మేల్కుంటారు, ఎందుకంటే అప్డేట్ ఎప్పుడు వస్తుంది యూట్యూబ్ నుంచి, కొత్త అప్డేట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి. నేను నైట్ అంతా చూసిన, మధ్యాహ్నం నైట్ 2:45కి ఏమో వచ్చింది. వచ్చిన తర్వాత వీడియో చేసి రెడీగా ఉంచేసిండ్రు, పొద్దున పొద్దున ఉంచేసిండ్రు. వచ్చిన మేలు ఒక్క నిమిషం కూడా అసలు టైం అనేది వేస్ట్ చేయకుండా మన క్రియేటర్స్ అనేది అంత ఫాస్ట్గా ఉన్నారు. ఈ అథెంటిక్ Original Content ఎందుకు తీసుకొచ్చిందంటే యూట్యూబ్ అంటే తేల్చేసింది. ఈ మధ్యలో ఈ మన ఈ ఇట్లాంటి రీయూజ్డ్ కంటెంట్, ఆ కంటెంట్ దీంట్లో పెట్టేది అంటే తేల్చి మొత్తం చెప్పేసింది అంతే. ఓన్గా వాయిస్ ఇవ్వాలి, ఓన్గా కంటెంట్ చేయాలి, ఓన్గా ఫేస్ చూపించాలి. ఇవి రిగ్రెట్ కాకుండా వీడియో చేసే వాళ్ళకి మానిటైజేషన్ అనేది ఇస్తాం. ఈ ఇట్లాంటి వీడియోస్లల్లా సరే ముందరికి వెళ్తుంది. మనం క్రియేట్ చేసి మనం వదిలేసినాం అనుకో, ఏమవుతుంది అంటే డెడ్ అయిపోతుంది ఛానల్ అనేది. అట్లా ఛానల్స్ని ఇమీడియట్గా అస్సలు ఇంత కూడా ఆలోచించకుండా లాస్ట్ మంత్ చాలా డిలీట్ చేసి పడేసింది. ఎందుకు చేసింది అంటే ఇట్లా చెత్త చెత్త కంటెంట్ అంటే యూట్యూబ్లో పెట్టకూడదు. పనికొచ్చేది అంటే ఏదైనా నీ కంటెంట్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా, నీ కంటెంట్లో ఇన్ఫర్మేషన్ ఉన్న కంటెంట్ మీకు ఆడ ఉంటే మీకు ఛానల్ అనేది నిలబడుతుంది. ఇట్లా ఒక వీడియో రెండు వీడియోలు అప్లోడ్ చేసి ఇట్లా వదిలేసి ఉండనులే దానికి వ్యూస్ వస్తాయి అని చెప్పి అనుకున్న ఛానల్స్ అన్ని ఏం చేస్తుంది అంటే యూట్యూబ్లో లిస్ట్ అవుట్ చేసి డిలీట్ చేసి పడేస్తుంది యూట్యూబ్ టీమ్ అనేది. వాళ్ళ పని అది, అట్లా ఉంటుంది. ఈ original authentic original content upload చేయాలని చెప్పి ఆప్షన్ తీసుకొచ్చి చూసినావా, ఇది క్రియేటర్కి, కంటెంట్ క్రియేటర్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా అసలు మాకైతే, ఎందుకంటే దీనివల్ల ఎవరు సేవ్ అవుతారంటే మంచి మంచి క్రియేటివిటీ కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్ అనేటోడు తొందరగా బతుకుతాడు. ఈ దాంట్లో ఎట్లా బతుకుతాడు అంటారంటే, ఈ ప్రతి దానికి వీడియో చేసేది అనేది యూట్యూబ్లో అనేది కామన్ అయిపోయింది. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉండదు, ఏముండదు, ఉట్టిగా చేసాము పెట్టినామా అని చెప్పి ఉంటుంది. ఇట్లోడు రూల్స్ వల్ల మన కంటెంట్ క్రియేటర్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ అయితే చాలా అయితే చాలా బాగా తీసుకొచ్చింది, చాలా మంచిగా అనిపించింది అందరికీ. అందరు కూడా టెక్ వాళ్ళు కూడా చాలా ఇదైపోతుండ్రు. వాళ్ళ కామెంట్ చదువుతుంటే అసలు ఇది అద్భుతం, ఇది అసలు ఇంతగానం ఒక్కటేసారి ఇంత పెద్ద షాక్ ఇస్తుందని చెప్పి యూట్యూబ్ అంటారు ఎప్పుడు అనుకోలేము మేము అని చెప్పి ఇంత మంచిగా వాళ్ళు కామెంట్లు లాగా చదువుతుంటే మాకు మంచిగా అనిపిస్తుంది. కామెంట్ అయితే ఎవరైతే చేసి వాళ్ళు మాట్లాడుతుంటారో ఆ కామెంట్లో చదువుతుంటే వాళ్ళ, ఎందుకంటే ఆ ఒక క్రియేటివిటీ కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి మాత్రమే తెలుసు, వ్యూవర్కి ఏం తెలుసు, జస్ట్ వస్తాడు, ప్లే చేస్తాడు, చూస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ కంటెంట్ అట్లా కాదు కదా, ఏదైనా సరే కంటెంట్ క్రియేటర్కి చేసేవానికే ఉంటుంది చాలా వర్క్ అనేది. ఈ వీడియోస్ క్రియేట్ చేస్తున్నంటే చాలా మెంటల్గా ఫుల్ హార్డ్ వర్క్ ఉంటుంది. దీనికి అంత ఈజీ అని చెప్పి అనుకుంటారు కానీ అంత ఈజీ ఏం కాదు. ఎవరి క్రియేటర్కి కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కే తెలుస్తుంది అది. అది మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. అది దానికోసం కావాలంటే ఒక వీడియో దాంట్లో ఏమేమి కష్టం ఉంటుంది అని చెప్పి.
అది అప్లోడ్ చేస్తా.
దీంట్లో ఇంకో క్వశ్చన్ ఏంటంటారంటే మన ఇవి మన బిగ్ బాస్ ఉంది కదా, బిగ్ బాస్ లాంటి మూవీస్లల్లో ఇప్పుడు పైరసీ అయినవి ఉంటాయి. పైరసీ అయినవి అంటే కంటెంట్ పైరసీ అంటే ఇట్లా అన్అఫీషియల్ గా డౌన్లోడ్ చేస్తారు అట్లోడివి క్లిప్స్ తీసుకొచ్చి మనం మార్పిడి చేసి మన యూట్యూబ్ ఛానల్లో మనం దొబ్బుకుంటే మనము మన దగ్గర నిలబడుతుందా అని చెప్పి అడుగుతున్నాం. మీరు అట్లా పనులు చేసిండ్రు అనుకో, నేను చెప్తున్నా కదా, ఇట్లా రూల్స్ అనేది ఇమీడియట్ గా తీసుకొస్తుంది. రేపే ఇంకో రూల్స్ వస్తాయి ఇట్లా తీసుకొస్తే. అవి ఏంటంటే టెలివిజన్ కోసం తీసుకొచ్చిన క్లిప్స్ ఉంటాయి అవి. అట్లాంటి క్లిప్స్ అనేది మనం యూజ్ చేయకూడదు. అవి దానికోసం అని చెప్పి మనకు అప్లోడ్ చేసేటప్పుడు ఒకటి ఆప్షన్ కూడా ఇస్తారు మనకు, this content has never air in television in the use అని చెప్పి ఒక ఆప్షన్ కూడా మనకు చూపిస్తుంది. అది ఎందుకు చూపిస్తుంది అంటే మీరు చేసే వీడియో ఈ టెలివిజన్లో ఎక్కడైనా వచ్చిందా, ఇదంటే ఆడ ఏం కనిపిస్తుంది అంటే మీకు టెలివిజన్ అంటారు అంటే టీవీ. టీవీ ఫుల్ ఫామ్ ఏంటంటే టెలివిజన్. మనం టీవీలు ఇంట్లో చూస్తాం కదా, నా వెనక కనిపిస్తుంది ఆడ టీవీ, దాని పేరు ఫుల్ ఫామ్ ఏంటంటే టెలివిజన్. దాని పేరు మీ ఆప్షన్లో కూడా అదే కనిపిస్తుంది మీకు. టెలివిజన్ అంటే ఇది ఏంది టెలివిజన్ టెలివిజన్ అని చెప్పి మీకు దీన్ని ట్రాన్స్లేట్ చేసుకుంటే కూడా కనిపించదు. ఇది బుక్స్లలోనే ఉంటది, ఇది కరెక్ట్ స్టడీ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది టెలివిజన్ అని చెప్పి. టెలివిజన్ అంటారు టీవీని. మీరు ఆప్షన్ మీకు చూపిస్తుంది, మీరు దాంట్లో కన్ఫ్యూజ్ కావద్దు. అది ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే మీరు అప్లోడ్ చేయమని చెప్పి చెప్తుంది వీడియో. మీరు దాంట్లో ప్రతి టిక్ మార్క్ ఉంటుంది, మీరు టిక్ మార్క్ పెట్టుకొని మీరు ఏం లేదు, ఈ వీడియో టెలివిజన్లో వచ్చిందా, టీవీలో ఎయిర్డ్ అంటే టెలివిజన్లో ఇది షో అనేది పడిందా పడలేదా అని చెప్పి అడుగుతుంది యూట్యూబ్ అప్లోడ్ చేసేటప్పుడు. ఇదంతా ఒక ప్లాట్ఫామ్ అంటే ఇది కూడా ఒక పెద్ద టీవీ లాంటిది, సముద్రం ఇది. ఇది దాంట్లో టీవీలో వచ్చిందా లేదా అని చెప్పి అడుగుతున్నది. అడిగినప్పుడు మీరు టిక్ మార్క్ పెట్టుకొని కరెక్ట్ అప్లోడ్ చేసుకుంటే మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ అవి ఏవి ఉండవు. నేను చెప్పేది ఒకటే, మీకు వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ దాంట్లో పెట్టరాదు. ఒకటి మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నా, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మనం పెట్టినాం అనుకో, యూట్యూబ్ కాదు కదా, నువ్వు ఏ ఫేస్బుక్ లో పోయినా ఇన్స్టాగ్రామ్ లో పోయినా ఏ ప్లాట్ఫామ్ అయినా ఊరుకోదు. ఆ ప్లాట్ఫామ్ లో ఉన్నాయి అంటారంటే మనం ఒరిజినల్ గా కంటెంట్ క్రియేట్ చేసి నీకంటూ ఒక ఇది క్రియేట్ చేసుకొని ఉండాలని చెప్పి పెట్టింటది. నువ్వు వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ దాంట్లో మీరు దొప్పుకున్నారు అనుకో, మీ ఛానల్ ఇమీడియట్ గా టర్మినేట్ అయిపోతే లేచిపోతాయి. ఇది దీంట్లో పెద్దవంటే ఆలోచించేది ఏం లేదు. చాలా పెద్ద పెద్ద ఇంకా మావేంది ఇంకా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ ఇమీడియట్ గా డిలీట్ చేసి పడేసినాయి. లాస్ట్ మంత్ లోనే కొన్ని వేల ఛానల్స్ డిలీట్ చేసి పడేసినాయి. ఎందుకు డిలీట్ చేసి పడేసినాయి అంటే ఈ రీయూజ్డ్ కంటెంట్, ఈ చెత్త కంటెంట్ అంతా యూట్యూబ్కి అవసరం లేదు. ఒరిజినల్ గా కంటెంట్ చేసేటోడు, Original Content క్రియేట్ చేసేటోడు, వాడిని కంటెంట్ క్రియేట్ చేసే దమ్ము వానికి ఉంటది అని చెప్పి యూట్యూబ్ అనేది పసిగడుతుంది. అండ్ టాకింగ్ లోనే ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది యూట్యూబ్ టీం వాళ్ళకు పంపిస్తుంది. ఈ ఛానల్ రివ్యూకి వెళ్ళినప్పుడు ప్రతి మాట రికార్డ్ అవుతుంది. నేను చెప్పింది అది మీకు. అందుకోసమే మీరు ఛానల్లో మీరు ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ అనేది యూజ్ చేయకూడదు. మీ ఓన్ గా క్రియేట్ చేయలే. అది ఏదైనా ఉండని, బ్లాగ్స్ ఉండని, మీకు వ్యూస్ రాకపోతే కూడా వదిలేసేయండి. మీరు మీ ఓన్ కంటెంట్ పెట్టి మీరు వదిలేసేయండి. దానికి మంచి నేను చెప్పిన కదా, మీరు చేయాల్సిన పద్ధతిలో మీరు చేస్తే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కానీ వేరే వాళ్ళ ఇవి పైరసీ అయిన వీడియోస్ తీసుకొచ్చి మీ దాంట్లో పెట్టిందనుకో, ఇవి దీనికి ఇంకా ఎక్స్క్యూస్, ఎస్కలేషన్స్, అప్రూవల్ ఏమి ఉండవు. డైరెక్ట్ ఛానల్స్ అన్ని డిలీట్ అయిపోతాయి, డిలీట్ చేసి పడేస్తాయి. మీకు చేసిన పని మొత్తం అంతా వృధా అయిపోతుంది. మీరు చేసింది 10 వీడియోస్ అయినా సరే పర్ఫెక్ట్గా చేసి పెట్టాలి. చేస్తే మీకు అది ఎప్పటికైనా మీకు సక్సెస్. చాలా మంది 2020, 2023లో స్టార్ట్ చేసి 2025లో కూడా వాళ్ళు మంచి ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసుకొని రెవెన్యూ జనరేట్ చేసుకొని మంచి మంచి వీడియోస్ క్రియేట్ చేసుకుంటా రన్నింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు యూట్యూబ్లో. యూట్యూబ్ అనేది నేను చెప్పిన కదా, నీకు నాకు ఎవరికి చుట్టం కాదు. This is platform is very sensitive పనిచేస్తుంది. అట్లా మంచి కంటెంట్ క్రియేట్ చేసుకో, మంచిగా అప్లోడ్ చేసుకో, మంచిగా రెవెన్యూ జనరేట్ చేసుకో అని చెప్పి ఇస్తుంది. నేను చెప్పిన కదా రెవెన్యూ ఎట్లా జనరేట్ అవుతుంది, ఇది వ్యూవర్కి క్రియేటర్కి మధ్యలో జరిగేది ఏం జరుగుతుంది అనేది మీరు నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో చేసి మీకు పెడతా. మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఏడున్నా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మా వీడియోస్ మీకు ఓపిక ఉంటే చూడండి. నేను మీరు మా వీడియోస్ చూడండి అని చెప్పి నేను అంటలేదు. మీకు ఓపిక ఉంటే మా వీడియోస్ చూడొచ్చు, చూసి మీరు లైక్ కొట్టొచ్చు. మీకు నచ్చితే ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు. షేర్ చేస్తే దానివల్ల కూడా మాకు యూజ్ ఉంటుంది, మీకు కూడా యూజ్ ఉంటుంది ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వల్ల అని చెప్పి. ఇప్పుడు మా ఫేస్బుక్లో 5.3 ఉన్నారు.
దీంట్లో కొద్ది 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 కొద్దిగా పెరుగుతారని చెప్పి మేము చేస్తున్నాం. ఎందుకంటే నా కంటెంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫేస్బుక్లో ఇప్పుడు 5318 some change followers ఉన్నారు. దానికి మీ యూట్యూబ్ మీరు డెస్క్టాప్ ఛానల్ డెస్క్టాప్లో వెళ్ళి చూడవచ్చు, మీకు అక్కడ ఎన్ని వ్యూస్ వస్తున్నాయి డైలీ అని చెప్పి. సబ్స్క్రైబర్స్ రావడం పెద్ద ఇంపార్టెంట్ ఈ మ్యాటర్ కాదు, ఆటోమేటిక్గా ఇదవుతుంది. మీరు చేసే దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉండాలి, మీరు చేసేది అందరికి ఉపయోగపడాలి. ఉపయోగపడేది మీరు చేస్తే ఏదైనా సరే మీకు ఛానల్ అనేది మీరు గ్రోత్ అవుతుంది. మీరు వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ మీరు రాకుండా కూడా యూట్యూబ్ అనేది గ్రోత్ చేస్తుంది, కొత్త కొత్త తీసుకొస్తుంది యూట్యూబ్ అనేది. యూట్యూబ్ అనేది చాలా మీరు చాలా చిన్నగా ఇది చేసిండ్రు, కొన్ని చాలా పెద్ద పెద్ద కంపెనీలకు అడ్వర్టైజ్మెంట్ చేస్తుంది. అంత మిలియన్స్ ఆఫ్ వీడియోస్ మీద జనరేట్ చేస్తుంది రెవెన్యూ అనేది. కొన్ని కొన్ని కోట్ల రెవెన్యూ జనరేట్ చేసి పెట్టే ప్లాట్ఫామ్ ఇది యూట్యూబ్ అంటే. మీరు దానికోసం అవన్నీ యూట్యూబ్లో మనం చెప్పరాదు, యూట్యూబ్ చెప్తే యూట్యూబ్ అగెనెస్ట్గా మనం చెప్పినట్లయితుంది. అవన్నీ మీకు వేరే మంచి మంచి వీడియోలు ఇంకా చేసి ఇంకా ఆ రెవెన్యూ గురించి దాన్ని సపరేట్ వీడియో చేసి పెడతాం మీకోసము. మీరు ఆ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటాం. ఇంకా వేరే చేసిన వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూడొచ్చు. మా వ్లాగ్స్ బాగుంటాయి. మీకు వ్లాగ్స్ అంటారంటే మా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాం మేము. మీకు తెలియదు మీకు ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు విలేజ్ లో ఉండి విలేజ్ వాళ్ళకే తెలియదు అసలు ఎట్లా ఉంటుంది ఒక దినచర్య అనేది. వ్లాగ్స్ అంటే ఏమిటి అంటే దినచర్య అంటే ఎవరు తెలియదు, చూస్తే కానీ తెలియదు. మా దాంట్లో మంచి మంచిగా ఉంటాయి వీడియోస్, మీరు కూడా చూడొచ్చు. చూసి మీకు నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి. అన్ని వీడియోస్లో దాంట్లో మేము నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటాం ఇక.